ఇప్పుడు నేను మటన్ కర్రీ రెడీ చేస్తున్నానండి, చూద్దామండి. 2 గంటల ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో పావు కేజీ మటను. స్టార్టింగ్ నేను చూపిస్తుంటే మధ్యలో ఫోన్ వచ్చింది, కట్ అయిపోయింది. లేకపోతే ఆయిల్ ఐటమ్ కూడా చూపించేదాన్ని మీకు. పావు కేజీ కర్రీనే కదా. స్పూన్నర కారం. మంచి టైంలో ఫోన్లు వస్తాయి, వీడియో చేసుకుంటుంది. చక్కగా కుక్కర్లో ఆయిల్ వేసి పెట్టడం మీకు చూపిద్దాం అనుకున్నా. ఫస్ట్ ఆయిల్ వేసానండి, 2 గంటలు ఆయిల్ వేసాను. తర్వాత మటన్ కడిగి దాంట్లో వేసేసా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు కారం వేసా. మటన్ మసాలా, నేను మసాలా ప్రిపేర్ చేయలేదండి, వేసేస్తున్నాను. హాఫ్ వేసాను. కొంచెం చిటికెడ పసుపు, గ్లాస్ వాటర్, స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీనికి ఇప్పుడు మూత పెట్టేద్దాం.
ఈలోపు కొత్తిమీర రెడీ చేసుకుందాం. ఇంత కొత్తిమీర సార్ పావు కేజీ కర్రీనే కదా. చిన్న సామెత చెప్తాను, మనం చేసుకోవాల్సింది అలంకారం కాదు, అలంకారం కొంతకాలానికి పోతుంది. మనం ఆదర్శవంతులుగా ఉంటే చరిత్రలో నిలిచిపోతాం. మటన్ కర్రీలో అల్లం పేస్ట్ వేయలేదు, ఉల్లిపాయలు వేయలేదు, పచ్చిమిరపకాయలు వేయలేదు. సింపుల్ రెసిపీ అండి, మీరు కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అన్నీ వేసి ఎప్పుడు వండుతాం, ఏమి వేయకుండా కూడా ఉండాలి, అదే స్పెషల్. ఇప్పుడు ఎప్పుడైనా బద్ధకంగా ఉంది, ఏదైనా వంట చేయలేక మసాలాలు వేసుకోలేం, అస్సలు మన దగ్గర ఏమి ఒప్పుకుంటూ వాళ్ళకేం కూర తినాలనిపిస్తుంది. లేకపోతే మిక్సీ లేకుండా రోట్లు దంచుకోలేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం ప్రత్యేకించి ఈ వీడియో చూపిస్తున్నాను నేను. ఏమీ లేదు, విజిల్ కూడా వచ్చేస్తుంది. వేసుకుంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు స్టార్టింగ్లో. నేను కట్ చేసి చూపించాలి కదా మీకు, చెప్పాను ముందే కర్రీ తెచ్చేటప్పుడే అన్న నేను సింపుల్గా వండేస్తాను, మసాలాలు ఏమి వేయకుండా. సరే అన్నారు, వండేస్తున్నా. ఒక విజిల్ వచ్చింది. అమ్మమ్మ గారి కిచెన్. Hi sister, ఈరోజు ఎవరి పేర్లు చెప్పొద్దు అన్నారు, అయినా నేను చెప్తున్నా మీకు. నిన్న పప్పుచారు వీడియోలో నేనేం మర్చిపోయాను నేను. మీరు ఇప్పుడు వీడియోలు పోస్ట్ చేయడం తగ్గించేసారు సిస్టర్, చేయండి. మీ వీడియోలు చక్కగా ఉంటాయి, మీ వీడియోల కోసం ఎదురు చూస్తున్నాము మేము. 2 విజిల్లు వచ్చాయి. ఈరోజు సండే పేరుకే, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కావాలి. సినిమా కూడా తీశారు కదా, ఆదివారం వస్తాను ఎక్కువ పని అబ్బా మనకి లేడీస్కి, నాన్ వెజ్ వంటలు చేయాలి.
3. పిల్లలు స్కూల్కి వెళ్ళరు కదా సండే, కానీ ఎక్స్ట్రా వంటలు ఉంటాయి మనకి ఇంట్లో, అవును కదా? ఈ రోజుల్లోనైతే వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళ క్యారేజీలు కట్టాలి, సర్దాలి, పంపించాలి. అదే సండే అయితే నాన్ వెజ్ వండాలి కదా, నాన్ వెజ్ వండాలి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళకి కావాల్సినవన్నీ పెట్టి వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టాలి కదా. 3-5 వేలు వస్తుంది. చెప్పండి, ఈ వీడియో కూడా కామెంట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో Anu Sujatha YouTube channel friends, అందరూ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. 4 5 అయిపోయింది. మీకు చూపించడానికి ఆవ తీసేస్తున్నాను, కొత్తిమీర వేసి చూపించాలి కనుక. చూడండి, మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా అడిగారనుకో, ఇలా సింపుల్గానే చేయండి. ఎప్పుడైనా చేసి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్ చేసి. చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఫ్రెష్గా ఉంటే మటన్ అయినా చికెన్ అయినా తీసుకురాగానే వెంటనే మనం అది కూర కడిగి పొయ్యి మీద పెట్టేస్తే మంచిగా ఉంటుంది. వేట మాంసం అయినా పొద్దున్నే తెచ్చుకుంటే బాగుంటుంది. చికెన్ కర్రీ అయినా కోడి కట్ చేస్తారు కదా, కట్ చేసినప్పుడు వేడి వేడిగా మనం వాష్ చేస్తాం కదా కర్రీని, అప్పుడు మన చేతి ఇలా పట్టుకుంటే కాలుతూ ఉంటుంది లైట్గా. అలా ఉంటే కర్రీ సూపర్ ఉన్నట్టు. మటన్ కూర బాయిల్ అయిపోయింది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. కొత్తిమీర వేసేసి రైస్ కూడా విజిల్ వచ్చేస్తుంది, అది విజిల్ వచ్చేసింది.
కొత్తిమీర వేసినాక ఒక్క సెకండ్ అలా ఒక మంట వండిద్దాము. ఇందాక కట్టేసాను 3 విజిల్ రాగానే, 5 విజిల్ సారీ, 3 విజిల్ రాసి. ఏంట్రా బాబు ఈ మాటకి సారీ సారీ కంగారు అబ్బా, కంగారు కంగారు పడిపోతున్నా. ఒక్కసారి అబ్బా అబ్బా అని పిలవాలి, మీకు పిలుస్తాను, నచ్చకపోతే అబ్బా అనొద్దని చెప్పండి. గుమ్మ గుమ్మలాడే మటన్ కర్రీ టేస్ట్ చేయనా, ఉప్పు చేద్దాం, మళ్ళీ మీరు ఉడకలేదు అనుకుంటారు. Wow super. ఇదిగోండి ఫ్రెండ్స్, మటన్ కర్రీ రెడీ.